Hi friends, welcome to medical media tech channel. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి సీరంకి అండ్ ప్లాస్మాకి మధ్యలో తేడా ఏంటి. సీరం plasma చూడ్డానికి సమా కొంచెం సిమిలర్గానే ఉంటుంది, కానీ ఏంటి తేడా సీరంకి ప్లాస్మాకి డిఫరెన్సియేషన్? సో చాలామంది labtechnicians ల్యాబ్లో వర్క్ చేస్తారు, కానీ సీరంకి ప్లాస్మాకి డిఫరెన్స్ తెలియదు. వాళ్ళు బయోకెమిస్ట్రీ టెస్టులు సీరంతో చేస్తారు, ప్లాస్మాతో చేయాల్సిన టెస్టులు కూడా వాళ్ళు రన్ చేస్తారు, కానీ సీరంకి ప్లాస్మాకి డిఫరెన్స్ ఏంటో అని అడిగితే ఎవరు చెప్పలేకపోతారు. చాలా కొంతమందికి మాత్రమే అవగాహన ఉంటుంది. సో ఈరోజు మనం సీరంకి ప్లాస్మాకి డిఫరెన్సియేషన్ ఏంటో తెలుసుకుందాం. సీరంకి ప్లాస్మాకి డిఫరెన్స్ తెలియాలంటే మనకు బ్లడ్ గురించి తెలియాలి. మన బ్లడ్ అనేది ఒక ద్రవ రూపమైన కణజాలం. అంటే ఆ ద్రవ రూపంలో ఉండే ఒక కణజాలం, కణాలతోని బ్లడ్ అనేది ఉంటుంది. ఏమేం కణాలు ఉంటాయి బ్లడ్లో? బ్లడ్లో ఆర్బీసీస్, డబ్ల్యూబీసీస్, ప్లేట్లెట్స్, plasma, ఇవి నాలుగు రకాలైన సబ్స్టాన్సెస్ అనేటివి బ్లడ్లో ఉంటాయి. సో బ్లడ్ అనేది కణాలు, కానీ దాంట్లో న్యూక్లియస్ అనేది ఉండదు. అది బోన్ మ్యారో నుంచి తయారవుతుంది. కానీ డబ్ల్యూబీసీస్లో న్యూక్లియస్ ఉంటుంది అండ్ ప్లేట్లెట్స్ అండ్ ప్రోటీన్స్ కూడా మన బ్లడ్లో ఉంటాయి. మన ఆర్బీసీస్ వచ్చేసి బైకాన్కేవ్ షేప్లో ఉంటుంది. ఆర్బీసీస్ మనకు ఫోర్ పాయింట్ ఫోర్ నుంచి సిక్స్ వరకు కూడా ఉండొచ్చు. సో మిగతాది ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మొత్తం మనకి serum or plasma water content ఎక్కువగా ఉంటుంది మన బాడీ మొత్తంలో. ఫార్టీ పర్సెంట్ బ్లడ్ ఆర్బీసీస్ ఉంటే మిగతా సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ వాటర్ ఉంటుంది. సో దాంట్లోనే serum అండ్ plasma, ప్రోటీన్స్ ఇవన్నీ మనకు కావాల్సిన పదార్థాలన్నీ మనకి ప్రోటీన్స్, న్యూట్రియంట్స్ అవన్నీ మనకి బ్లడ్లో ఉంటుంది. కానీ మిక్సప్ అయి ఉంటుంది కాబట్టి ఇది మనకు రెడ్ కలర్గా కనిపిస్తుంది. కానీ కొన్ని మనము సీరంని ప్లాస్మాని ఎలా వేరు చేయాలి బ్లడ్లో నుంచి తెలుసుకుందాం. సో ఇప్పుడు సీరం అంటే ఏంటి అని అంటే ఒక బాడీ నుంచి ఒక ఫైవ్ ఎంఎల్ బ్లడ్ అయితే మనం డ్రా చేసి ఒక ఎంటీ కంటైనర్లో మనం ఆ బ్లడ్ అనేది పెట్టినట్లయితే, ఇలా నిల్చోబెట్టి ఆ బ్లడ్ని పెట్టినట్లయితే దాని హాఫ్ అన్ అవర్ తర్వాత దానిపైన ఒక ఎల్లో కలర్గా ఒక ద్రవం అనేది పేరుకుంటుంది. దాన్ని మనం సీరం అంటాం. ఎందుకు సీరం అంటాము అని అంటే ఆర్బీసీస్ అన్ని కిందికి వెళ్ళిపోయి పైన ఒక ద్రవం అనేది పేరుకుంటుంది, డిఫరెన్స్ తెలుస్తుంది. లేకపోతే మనం దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టి సెంట్రిఫ్యూజ్ చేసినట్లయితే, సెంట్రిఫ్యూజ్ అంటే అది ఒక మిషన్, దాంట్లో మనకి చాలా ట్యూబ్స్ పెట్టుకోవడానికి స్పేస్ అనేది ఉంటుంది. సో బ్యాలెన్స్ చూసుకొని దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బ్లడ్ అనేది క్లాట్ అయిన క్లాట్ అయిన తర్వాత దాన్ని మనం టెన్ మినిట్స్ సెంట్రిఫ్యూజ్ చేసినట్లయితే సీరంకి plasma Serum and blood, red blood cells అనేటివి మనకు వేరువేరుగా కనిపిస్తాయి. ఎల్లో కలర్గా పైన వచ్చే ద్రవాన్ని మనం సీరం అంటాం, ఎందుకంటే ఎలాంటి యాంటీకోయాగులెంట్ దాంట్లో లేదు కాబట్టి. సో మన బ్లడ్కి సా సాధారణంగా గడ్డగట్టే స్వభావం అనేది ఉంటుంది. అప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, మరి బ్లడ్ మన బాడీలో ఉన్నప్పుడు ఎందుకు గడ్డగట్టదు అని. సో మన బాడీలో రక్తనాళాలు ఉంటాయి. రక్తనాళాలు అని అంటే అది ఈ ఒక ట్యూబ్స్ లాగా రక్తనాళాలు ఉంటాయి. ఎందుకంటే సిరలు కానీ ధమనులు కానీ ఇక్కడ నుండి మన బ్లడ్ అనేది సప్లై అవుతుంది కాబట్టి ఆ రక్తనాళాలలో హెపారిన్ అనే కోటింగ్ అనేది ఉంటుంది రక్తనాళాల్లో. ఆ హెపారిన్ అనే యాంటీకోయాగులెంట్, యాంటీకోయాగులెంట్స్ గురించి మీరు ప్రీవియస్ వీడియోలో చూసారు కదా, అది ఏం చేస్తుందంటే బ్లడ్ని గడ్డ కట్టకుండా చేస్తుంది. సో మన బాడీలో కూడా సిరళ్ళల్లో, ధమనులలో అండ్ బ్లడ్ మన రక్తనాళాలలో అంటే వెజల్స్, వెజల్స్ అంటాం కదా, అంటే బ్లడ్ వెజల్స్, ఆ బ్లడ్ వెజల్స్లో హెపారిన్ అనే కోటింగ్ ఉంటుంది కాబట్టి ఆ బ్లడ్ అనేది సరఫరా ఎనీ టైం సరఫరా బాడీ అంతటికి, మన ఆర్గాన్స్కి, టిష్యూస్కి, ప్రతి పార్ట్కి బ్లడ్ సప్లై ఉండాలి. బ్లడ్ సప్లై లేదు అంటే అక్కడ మొత్తం అది ఆ ఆర్గాన్ కానీ లేకపోతే ఆ ప్లేస్ కానీ మొత్తానికి మొత్తం డెడ్ అయిపోతుంది. బ్లడ్ ఎక్కడ బ్లడ్ సప్లై లేని చోట అది మొత్తం డెడ్ అయిపోతుంది. కాబట్టి ప్రతి ఆర్గాన్కి, ప్రతి సెల్కి కూడా మనకి బ్లడ్ సప్లై అనేది ఇంపార్టెంట్. సో అలా సరఫరా అవుతుంది కాబట్టి హెపారిన్ అనేది ఉంటుంది బాడీలో కాబట్టి మనకి బ్లడ్ అనేది బాడీలో క్లాట్ అవ్వదు. కానీ బయట మాత్రం బ్లడ్ అనేది క్లాట్ అవుతుంది. తీసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి బ్లడ్ అనేది క్లాట్ అవుతుంది. సో మనకి ఇప్పుడు క్లాట్ అయిన తర్వాత మనం సెంట్రిఫ్యూజ్ చేసిన తర్వాత వచ్చే ద్రవాన్ని సీరం అంటాం. ఎలా క్లాట్ అవుతుంది? బ్లడ్లో మనకి ప్రోటీన్స్ ఉంటాయి. ప్రోటీన్స్లో ఫైబ్రినోజన్ ఉంటుంది. ఆ ఫైబ్రినోజన్ అనేది ఆర్బీసీస్ని మొత్తం చుట్టేస్తుంది. ఫైబ్రినోజన్ అంటే ఒక దారాలాగా అది మొత్తం ఆర్బీసీస్ని కదలకుండా ఒక టైట్గా పట్టేసి ఒక చిక్కు వలలాగా పట్టేసి కిందికి నెట్టేస్తుంది. అలా కిందికి ఆర్బీసీస్ వెళ్ళిపోయిన తర్వాత బ్లడ్లో ఉండే వేరే కణాలు ఉంటాయి కదా, డబ్ల్యూబీసీస్ కానీ ఆ డబ్ల్యూబీసీస్, ప్లేట్లెట్స్, ప్లాస్మా ఉంటుంది కదా, అది పైన వస్తుంది. సో దాన్ని మనం సీరం అంటాం. అర్థమైంది కదా? సీరం అంటే బ్లడ్ గడ్డగట్టిన తర్వాత వచ్చే ద్రవాన్ని సీరం అంటాం. ప్లాస్మా అంటే ఏంటి అంటే యాంటీకోయాగులెంట్. యాంటీకోయాగులెంట్ మనం బయట వేరే ట్యూబ్ తీసుకుంటాం, E D T A, heparin, sodium citrate, sodium fluoride, citrate, ఇలా చాలా మనం యాంటీకోయాగులెంట్స్ యూజ్ చేస్తాం. సో యాంటీకోయాగులెంట్ అంటే ఒక ట్యూబ్లో ఆ పౌడర్ ఉంటుంది. ఆ పౌడర్ ఉన్న ట్యూబ్లో మనం బ్లడ్ వేసినట్లయితే అది మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ స్టాండింగ్ పొజిషన్లో పెట్టినట్లయినా అయితే దానిపైకి కూడా ఒక ద్రవం అనేది పేరుకుంటుంది. దాన్ని మనం ప్లాస్మా అంటాం.
సో అది మళ్ళీ మిక్స్ చేస్తే మళ్ళీ బ్లడ్ అయిపోతుంది. అది మళ్ళీ స్టాండింగ్ పొజిషన్లో హాఫ్ అన్ అవర్ పెడితే plasma వస్తుంది. ప్లాస్మాతో కూడా చాలా టెస్టులు చేయొచ్చు. సో దాన్ని plasma అంటాం. ఇక్కడ ఏంటంటే ఫైబ్రినోజన్ పని చేయదు, ఎందుకంటే ఇక్కడ యాంటీ కోయాగులెంట్, కోయాగులం అని అంటే ఏంటి? గడ్డ కట్టేదాన్ని కోయాగులం అంటాం. సో యాంటీ కోయాగులెంట్ అంటే గడ్డగట్టే విధానాన్ని యాంటీ చేస్తుంది కాబట్టి యాంటీ కోయాగులెంట్ అంటాం. సో యాంటీ కోయాగులెంట్ ఉన్న ట్యూబ్లో బ్లడ్ తీసుకున్నట్లయితే దాన్ని plasma అంటాం. ఎలాంటి యాంటీ కోయాగులెంట్ వాడకుండా వేరే ప్లేన్ ట్యూబ్లో బ్లడ్ తీసుకున్నట్లయితే సహజంగా అది ఎలా గడ్డగట్టిపోతుంది కాబట్టి దాన్ని మనం సీరం అంటాం. తెలుసుకున్నారు కదా, anti coagulated blood and plain ట్యూబ్లో బ్లడ్, సీరం అండ్ plasma గురించి తెలుసుకున్నారు కదా. సో సీరంతో ఏమేం టెస్టులు చేస్తాము, బ్లడ్తో ఏమేం టెస్టులు చేస్తాము, అండ్ ప్లేట్లెట్స్ కానీ బఫీ కోట్ ఎలా చేస్తాము, దాంట్లో ఏం కనిపిస్తుంది, మైక్రోబయాలజీలో, బయోకెమిస్ట్రీలో అండ్ పెథాలజీలో ఈ బ్లడ్తో కానీ డబ్ల్యూబీసీస్తో ఏమేం టెస్టులు చేస్తాము, టోటల్ బ్లడ్లో మనకి ఏమేం టెస్టులు చేయగలుగుతాము, ఎన్ని టెస్టులు ఉంటాయి అనేది ఫర్దర్ వీడియోలో తెలుసుకుందాం. Thank you for watching.